Welcome to my channel అండి. PADMAJA PASUPULETI. మీ అందరికీ, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ఆడవాళ్ళందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అందరూ రేపే మే నెల 10వ తారీఖు, ఈరోజు 9 అండి. రేపు మే నెల 10వ తారీఖు అక్షయ తృతీయ. ఆ రోజు అందరూ బంగారం కొనుక్కోండి. లేని వాళ్ళకు కూడా ఉపాయం అవుతుంది, అది కూడా చెప్తాను. మళ్ళా ఈ అక్షయ తృతీయ అంటే కూడా మనం కొన్ని దానాలు చేస్తే కూడా అంత అక్షయం కలుగుతుంది, మంచిది అన్నట్లు. ఏంటి, పెరుగన్నం, మళ్ళా నీళ్ళు, మంచినీళ్ళు, మజ్జిగ, ఇవన్నీ లడ్డూలు. ఏం లడ్డూలు? శనగపిండి లడ్డూలు, ఎల్లో లడ్డూలు పెడితే అవన్నీ కూడా అందరికీ పంచాలండి.
అయిపోయింది.
పంచినందువల్ల ఏమవుతుంది, మనకి మంచిది అన్నట్లు. అక్షయ తృతీయ రోజు మనం ఎంత దానం చేస్తామో అంత ఫలితం వస్తుంది. అక్షయ తృతీయ రోజు ప్రతి మనిషి కూడా ఏ దానం చేయటానికే ప్రయత్నించాలా, దేవుని స్మరించడానికి ప్రయత్నించాలా. విష్ణు సహస్రనామం కూడా చదువుకుంటే మంచిది. మళ్ళా శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఇది కూడా చదువుకోవాలా. ఇది చదువుకుంటే 3 సార్లు కానీ శ్రీరామ రామ రామేది అనేది 3 సార్లు కానీ చదువుకుంటే మనము విష్ణు సహస్రం నామాలు చదివినంత ఫలితం వస్తుందండి. మళ్ళా ఈ మనం బంగారం కొనుక్కోలేము, డబ్బులు లేవు, కనీసం 10 రూపాయలు ఉన్నాయి కదా, 10 రూపాయలకి గల్లులుప్పు లేదా అండి, దొడ్డు ఉప్పు అంటాము. ఆ ఉప్పు ప్యాకెట్ ఒకటి కొనుక్కోండి. కొనుక్కొని తెచ్చుకొని దేవుని దగ్గర పెట్టి దానికి పసుపు గంధము పెట్టి ఒక అగరబత్తి చేసి చూపించి తీసుకోండి. తీసుకున్నందువల్ల ఫలితం ఉంటుంది. మనం బంగారమే కొనుక్కోవాలని ఏం లేదు, ఇది కూడా కొనుక్కుంటే, ఎందుకంటే సముద్రం నుంచి వస్తుందండి ఉప్పు. లక్ష్మీదేవి ఎక్కడ పుట్టింది? సముద్రంలోనే కదా. ఆమెకి ప్రియమైనదే ఉప్పు. కాబట్టి ఆ ఉప్పు ప్యాకెట్ కొనుక్కొని వచ్చి చేసుకోండి. మళ్ళీ గంధం మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. గంధం కూడా మంచిది, ఎందుకంటే సింహాచలంలో రేపు గంధంతో అభిషేకం ఆయనకి, కాబట్టి ఆ దేవునికి సింహాచలంలో గంధంతో అభిషేకం చేస్తారు, గంధంతో అంత తాపడం చేస్తారు అన్నట్లు. కాబట్టి గంధము అంత ప్రసిద్ధి. ఇదేనండి, చూడండి, చెయ్యండి. ఇలానే చేసుకుంటే కూడా మంచిదేనండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. బాయ్.